అందరికీ నమస్కారం. నేను మీ Hyma Reddy. ఈ తెలంగాణ రాష్ట్రంలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం పరిపాలన చేతగాని తనము మరొకసారి బట్టబయలైంది. తెలంగాణ రాష్ట్ర భవిష్యత్తు కోసం కొట్లాడినటువంటి ఎంతోమంది వ్యక్తుల్ని వదిలేసినటువంటి గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం ఏ విధంగా అయితే చేసిందో అదేవిధంగా ఇప్పుడు ఉన్నటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వము వీరి యొక్క చేతగాని తనాన్ని ఏలెత్తి చూపిస్తే అరెస్టులు చేస్తూ వస్తున్నారు. Bharatiya Janata Party social media convener అయినటువంటి సుమీరన్ అన్నగారిని అరెస్టు చేయడం జరిగింది. ఎందుకు? కాంగ్రెస్ ప్రభుత్వం చేసినటువంటి తప్పులు, వారు ఇచ్చినటువంటి హామీలు ఏ ఒక్కటి కూడా నెరవేర్చలేదని అడిగినందుక, సోషల్ మీడియా ద్వారా చూపించినందుక, మీరు చేసేటువంటి తప్పులన్నీ కూడా అందరికీ తెలుస్తున్నాయే అని భయమా? అందుకేనా ఈ అరెస్టులు? గత ప్రభుత్వమైనటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా ఇదే విధంగా వారి తప్పుల్ని ఏలెత్తి చూపిస్తే అరెస్టులు చేస్తూ వచ్చింది. మరి తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఏం చేసిండ్రు అప్పుడు? ఆ ప్రభుత్వానికి బుద్ధి చెప్పి ఎల్లగొట్టినటువంటి పరిస్థితి మనం చూసినాం. మరి ఆ విషయం మర్చిపోయినవా రేవంత్ రెడ్డి? మాట మాట్లాడితే సనాతన ధర్మాన్ని కించపరుస్తూ, హిందూ దేవులను కించపరుస్తూ, ఎక్కడ చూసినా హిందూ దేవాలయాలను కూలగొడుతుంటే కనీసం పట్టించుకోకుండా హైడ్రా పేరిట, హిల్ట్ పేరిట మాయ మాటలు చెబుతూ ప్రజల యొక్క ఆస్తుల్ని ఏ విధంగా దోచుకోవాలి, ఏ విధంగా తెలంగాణ రాష్ట్ర ప్రజలని ఇంకా ఇంకా అప్పుల పాలు చేయాలి అనే ఆలోచనే తప్ప ఏనాడు కూడా మేము వచ్చి 2 సంవత్సరాల పరిపాలన అయినప్పటికీ కూడా మేము ఏనాడు కూడా తెలంగాణ రాష్ట్ర ప్రజల కోసం ఏమీ చేయకపోగా ఇంకా పైనుండి మా తప్పుల్ని ఏలెత్తి చూపిస్తే మేము అరెస్టు చేస్తున్నాము అనేది ఏనాడైనా ఆలోచించిందా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం? ఇదే పోలీస్ వ్యవస్థ మొన్న రేవంత్ రెడ్డి ఎప్పుడైతే హిందూ దేవులను కించపరుస్తూ మాట్లాడినప్పుడు ఏం చేసింది? ఏం చేసిందని ప్రశ్నిస్తూ ఉన్నాం. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మార్పు వస్తుంది, మా బ్రతుకులు మారతాయి, ఇకనైనా మా బ్రతుకులు మారాలి అనే ఆలోచనతోటి కాంగ్రెస్ ప్రభుత్వానికి ఓటేసి గెలిపిస్తే ఈ తెలంగాణ రాష్ట్రాన్ని ఏ విధంగా దోచుకోవాలి, ఏ కాంట్రాక్ట్ల పేరిట దోచుకోవాలి, ఎక్కడున్నటువంటి భూములని రియల్ ఎస్టేట్ దందా పేరుతో దోచుకోవాలి, మరి హైడ్రా పేరిట ప్రజలందరినీ కూడా ఏ విధంగా ఇబ్బందుల పాలు చేయాలి, లేనటువంటి వాళ్ళ ఇల్లుని ఏ విధంగా కూలగొట్టాలి, మూసీ పేరిట ఏ విధంగా కమిషన్లు కొట్టాలి, మూసీ ప్రక్షాళన చేస్తామని మాయ మాటలు చెప్పాలి అనే ఆలోచనే తప్ప రాష్ట్రంలో ఉన్నటువంటి పేద ప్రజల కోసం కానివ్వండి, మరి మహిళల కోసం కానివ్వండి, ఆడబిడ్డల కోసం కానివ్వండి, మరి కులాలకు సంబంధించినటువంటి ఎంతోమందికి ఇచ్చినటువంటి మాటలు కానివ్వండి, రైతులకు ఇచ్చినటువంటి మాట కానివ్వండి, మరి ఏదైనా ఒక్కటైనా ఆలోచించినవా? నువ్వు చెప్పినటువంటి 420 హామీలు, 6 గ్యారంటీలు ఏ ఒక్కటైనా చక్కగా పూర్తి చేసినవా? ఏ ఒక్కటైనా ప్రజలకు అందే విధంగా చేసినవా? పల్లె పల్లెల్లో మనం చూస్తున్నాం, పెద్దవాళ్ళు ముసలి వాళ్ళు పాపం పెన్షన్లు రాక గోసపాలవుతున్నారు. ఎంతోమంది వికలాంగులు పెన్షన్లు వస్తాయి, ఇంతకుముందు వచ్చే పెన్షన్లు కూడా ఆగిపోయినటువంటి పరిస్థితి ఈనాడు మనం గ్రామాలలో చూస్తున్నాం. వాళ్ళని కూడా పట్టించుకోకుండా గాలికి వదిలేసినటువంటి పరిస్థితి. తులం బంగారం అంటివి ఆడబిడ్డలకి, పెళ్ళయ్యే బిడ్డలకి, చదువుకునే బిడ్డలకి స్కూటీ అంటివి. విద్యార్థిని విద్యార్థుల కోసం నేను ఏనా చేస్తాము, స్కాలర్షిప్లు ఇస్తాము, అన్నీ చేస్తాము, ఫీజు రియంబర్స్మెంట్లు ఇస్తాము, మరి ఎవరైతే ఉద్యోగాల కోసం ఎదురుస్తున్నారో వాళ్ళకి నోటిఫికేషన్లు ఇస్తాము, ఉద్యోగాలు ఇస్తాము అని మాయ మాటలు చెప్పడమే తప్ప ఏ ఒక్కటి కూడా నెరవేర్చడం చేతగాని ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి అరెస్టులు చేయడం చేతనైతుందా అని ప్రశ్నిస్తున్నా. మీకు చేతనైతే ఎంతోమంది తెలంగాణ కోసం కొట్లాడి అమరవీరులైనటువంటి ఎంతోమంది వాళ్ళ కోసమైనా ఆలోచించినవా అని ప్రశ్నిస్తున్నా. ఆటో డ్రైవర్లకు ఇస్తానన్నటువంటి 12,000 రూపాయలు సంవత్సరానికి ఇస్తానని చెప్తివి, దానికోసం ఆలోచించినవా అని చెప్తున్నా. మాట్లాడుకుంటూ పోతే నువ్వు వచ్చిన రెండేళ్ల పరిపాలనలో, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన రెండేళ్ల పాలనలో ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చడం చేతగాని ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఈనాడు అరెస్టు చేయడం చేతనైందా అని ప్రశ్నిస్తున్నా. ఇలాంటి ప్రభుత్వం ఏదైతే గత ప్రభుత్వం అనేటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వము ఏ విధంగా అయితే తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి ఆగంపాలు చేసిందో, తెలంగాణ రాష్ట్ర ప్రజలు వాళ్ళకి బుద్ధి చెప్పిండ్రు, వాళ్ళని ఈ రాష్ట్రం నుంచి తరిమికొట్టిండ్రు. అదేవిధంగా నువ్వు కూడా అదే మార్గంలో పోతున్నావు రేవంత్ రెడ్డి. ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్ర ప్రజలు బుద్ధి చెప్పు తీరుతారని తెలియజేస్తూ, మరి ముందు ముందు ఇలాంటి పిచ్చి పనులు చేయకుండా రాష్ట్ర ప్రజలకి మేము ఏం హామీలు ఇచ్చినామో ఆ హామీలు నెరవేరుస్తామనే ఆలోచన ఉండాలే తప్ప అరెస్టులు చేద్దామా, ఇబ్బందుల పాలు చేద్దామా, ఎవరు ప్రశ్నిస్తే వాళ్ళ గొంతు నులిమేద్దామా అనే ఆలోచన బంద్ చేయాలని తెలియజేస్తూ, మరి భారత్ మాతాకి జై. అందరికీ నమస్కారం.